హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మడగల. మారిన జీవనశైలి కారణంగా ఈ రోజుల్లో చాలామంది హై కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడుతున్నారు. దాంతో కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి రోజు ఏవేవో ప్రయత్నాలు చేస్తుంటారు. అలా కాకుండా మీ డైలీ డైట్లో సింపుల్ చేంజెస్ చేస్తే ఈజీగా చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ను తగ్గించుకోవచ్చు అంటున్నారు నిపుణులు. మరి అవేమిటో ఇప్పుడు చూద్దామా?
1. వాల్నట్స్. వాల్నట్స్ను రెగ్యులర్గా తీసుకుంటే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. చెడు కొలెస్ట్రాలు తొలగించడానికి వాల్నట్స్ సహాయపడతాయి. 2. Fatty fish. Fatty fish 2 నుంచి 3 వరకు ఫ్యాటీ ఆమ్లాలు అధికంగా ఉన్న సాల్మన్, మాకరల్ వంటి చేపలు హృదయానికి మంచివి మరియు కొలెస్ట్రాల్ను నియంత్రిస్తాయి. 3. బీన్స్. బీన్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణ సమస్యలను నయం చేస్తుంది. శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడానికి కూడా బీన్స్ సహాయపడతాయి. 4. సోయాబీన్స్. సోయాబీన్స్ తినడంతో కూడా చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. సోయా పాలు, సోయా యోగర్ట్ వంటివి కూడా తీసుకోవచ్చు. ఇవి చెడు కొలెస్ట్రాల్ను తొలగించడంలో సహాయపడతాయి. 5. వంకాయ. వంకాయ కూడా చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. వంకాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. 6. కాలే. కాలేలో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. జీర్ణ సమస్యల్ని కూడా కాలే తొలగిస్తుంది. అధిక కొలెస్ట్రాల్తో బాధపడే వాళ్లకి కాలే మంచి ఎంపిక. 7. క్యారెట్స్. క్యారెట్లను తీసుకుంటే కార్డియో వాస్కులర్ హెల్త్ బావుంటుంది. క్యారెట్లోని పోషకాలు రక్తంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తాయి. 8. బెండకాయ. బెండకాయలలో ఎక్కువ శాతం కరిగే ఫైబర్ ఉంటుంది. బెండకాయని తీసుకుంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. రెగ్యులర్గా బెండకాయ తింటే ఆరోగ్యంగా ఉండవచ్చు. 9. బ్రోకలీ. బ్రోకలీలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఫైబర్తో పాటుగా ఇతర పోషకాలు బ్రోకలీలో ఎక్కువ ఉంటాయి. బ్రోకలీ తింటే శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలు కంట్రోల్ అవుతాయి.
10. పాలకూర. పాలకూర కొలెస్ట్రాల్ను తగ్గించడానికి సహాయపడుతుంది. పాలకూరలో ఉండే ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. రెగ్యులర్గా పాలకూర తీసుకుంటే గుండె ఆరోగ్యంగా ఉంటుంది.
ఫ్రెండ్స్, విన్నారు కదా, కొలెస్ట్రాల్ అనేది ఒక రకమైన కొవ్వు. ఇది రక్తనాళాల్లో పేరుకుపోయి గుండెకి రక్త సరఫరాను దెబ్బతీయగలదు. అదే జరిగితే హార్ట్ అటాక్ రాగలదు. అందువల్ల కొలెస్ట్రాల్ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. రక్తనాళాల్లో అది పెరగకుండా పెరిగిపోకుండా చూసుకోవాలి. లేదంటే వైద్యానికి బోల్డ్ ఖర్చు అవ్వడంతో పాటు ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. Okay, bye bye.